హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం పేరిట నేను సేకరించుకున్న నీతి శాస్త్రంలో ప్రచురింపబడినవే అలాంటి శ్లోకాల్లో మరొకటి నేను మీతో పంచుకోవాలనుకుంటున్నానండి, విశ్లేషణ సహా. వృధా వృష్టి సముద్రేషు, వృధా తృప్తేషు భోజనం, వృధా ధనప ధనపతౌ దానం, దరిద్రే యవ్వనం వృధా. ఎంత గొప్ప శ్లోకమో చూడండి. వృధా వృష్టి సముద్రేషు, సముద్రం మీద కురిసిన వర్షం వృధా. ఇంకా రిజర్వాయర్లో కురిసిందన్న పంట పొలాలకి కాలువలై వెళ్తుంది. ఊరి పొలాల మీద వర్షం పడితే అది ఉపయోగం, కానీ సముద్రం మీద వర్షం కురిస్తే అది జలనిధి. ఇంకా దాని మీద మళ్ళీ వాన కురిస్తే ఆ వాన వర్షపు స్వచ్ఛమైన నీరు కాస్త సముద్రం నుండే మేఘంగా పరిణమించింది, మళ్ళీ సముద్రం మీదే కురిస్తే ఉప్పు నీరైపోతుంది కానీ స్వచ్ఛమైన నీరై నిలవదు. కాబట్టి సముద్రం మీద వాన దండుగా. అలాగే మరికొన్ని వృధలు, మరికొన్ని దండగలు చెప్తున్నారు. వృధా తృప్తేషు భోజనం. కడుపు నిండా మెక్కిన వాడికి మళ్ళీ భోజనం పెడితే వాడు బ్రేవమని తేనుస్తూ తింటాడు, అజీర్ణ రోగం వచ్చి ఏడుస్తాడు. ఆకలికి అలమటిస్తున్న వాడికి అన్నం పెట్టాలి కానీ తినేందుకు నిండా సంపదలు ఉన్నవాడికి, కడుపు నిండిన వాడికి అన్నం పెడితే ఉపయోగం ఏమిటి? ఇంకా మీదు మిక్కిలి దుష్ట ప్రయోజనం వస్తుంది, అనారోగ్యం వస్తుంది ఆ తిన్నవాడికి, పెట్టిన వాడికి పాపము వస్తుంది. కాబట్టి తృప్తేషు భోజనం వృధా. మరొక వృధా ఏంటంటే ధనపతి, డబ్బులున్నవాడయ్యుండి ఇంత పిల్లికి కూడా బిచ్చం పెట్టని పిసినారి, దానం చెయ్యని ధనపతి వృధా. వాడి దగ్గర ధనం ఉండి కూడా వృధా. ఇంకా ఏమిటి అనంటే దరిద్రే యవ్వనం వృధా. దరిద్రుడికి యవ్వనం వృధా. యవ్వన స్థితిలో బాగా ఏ రాళ్ళు తిన్నా రాయించుకోగలడు, సంతానం ఉత్పత్తి, శృంగార సామర్థ్యము ఉంటుంది. అది బాల్యంలోనూ ముస వార్ధక్యంలోనూ ఉండదు. కానీ దర్ది దరిద్రుడికి పిల్లనెవరిస్తారండి? కాబట్టి దరిద్రుడికి యవ్వనం ఉన్న వృధా. యవ్వనంలో ఉన్నటువంటి దేహం భోగాలను అనుభవించగలదు, కానీ దరిద్రుడికి ఆ భోగాలు అనుభవించే భాగ్యం ఉండదు. కాబట్టి అది వృధా. కాబట్టి ఏవి ఎప్పుడు వృధా, ఏవి ఎప్పుడు ఉపయుక్తము, ఆ ఇంగిత జ్ఞానాన్ని మనకి శాస్త్రాలు తెలుపుతాయి. కాబట్టి వార్ధక్యం వచ్చిన వాడు శృంగారాన్ని అనుభవించాలని, లేకపోతే మృష్టాన్న భోజనం చెయ్యాలి, మసాలాలు బకెట్ బిర్యానీలు తినాలి అనుకుంటే ఆ భోగం వాడిని రోగానికి గురి చేస్తుంది. కనుక ఏవి ఎప్పుడు ఉపయుక్తము, ఎప్పుడు వృధానో ఆ లిమిటేషన్స్ మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అందుకని చక్కని ప్రాకృతిక పోలికతో సముద్రం మీద వర్షం వృధా, యవ్వనం దరిద్రుడికి వృధా, దానశీలత్వం దానశీలత లేని వాడికి ధనం వృధా, అలాగే తృప్తిపడి ఉన్నవాడికి, ఆకలి లేని వాడికి భోజనం పెట్టడం వృధా. ఇంకా ఇలాంటి వృధాలు ఏమున్నాయో మనం మన వాస్తవ జీవితంలో ఈ శ్లోకాలు మనం ఇంకించుకున్నప్పుడు మనకి ఏది వృధానో మన ఇంగితానికి స్ఫురిస్తుంది. కాబట్టి అలాంటివి నివారిస్తూ ఏవి ఉపయుక్తమో వాటిని ఆచరిస్తూ జీవితాన్ని ప్రయోజనకరం, అంతిమ గమ్యమేదో దాని వరకు ప్రయాణించమంటుంది మనకి నీతి శాస్త్రం. కాబట్టి ఇవి మనం తెలుసుకొని మన భావితరాలకు, పిల్లలకి కూడా వీటిని తెలియచెప్తూ అలా సమయాన్ని వాళ్ళతో పంచుకుంటే, ఇలాంటి మంచి విషయాలు చెబుతూ సమయాన్ని పంచుకుంటే పిల్లలు తల్లిదండ్రులకి, తాత నాయనమ్మలకి చాలా ఒబీడియంట్గా విధేయత, వినయశీలత పాటిస్తారండి. మనం డబ్బులు, బొమ్మలు ఇచ్చినందుకంటే కూడా వాళ్ళతో సమయం గడుపుతూ వాళ్ళకి తెలియని విషయాలు, ఆసక్తికరమైన విషయాలు, వాళ్ళకి మనసుకు ఆనందాన్ని, హృదయానికి భీతి రాహిత్యాన్ని ఇచ్చేటటువంటి సంభాషణ పిల్లలతో పంచుకుంటే ఆ పిల్లలు మంచి మార్గంలో నడుస్తారు, వార్ధక్యంలో మనకి ఆసరా అయి నిలుస్తారు. కాబట్టి జ్ఞానాన్ని, సమయాన్ని భావితరాలతో పంచుకోవడమే ధనాన్ని, సంపదని పంచుకోవడంతో పాటు మనం చేయవలసింది. ధనంతో పాటు, సంపదలతో పాటు వాళ్ళకి సంస్కారాన్ని కూడా ఇవ్వాలి. లేకపోతే వాళ్ళ జీవితాలు వృధా అవుతాయి, మనల్ని దుఃఖభాజనుల్ని చేస్తారు. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, చర్చనీయాంశము అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching. అమ్మ బయట మాట్లాడినా నా కెమెరాలోకి వస్తాయి నాన్న, పెద్ద ఎక్కువ మాట్లాడుకోకుండా ఇంకేముంది, చేతులతో చెప్పుకునే పనే కదా మిగిలింది.
అమ్మ పని చేసేసుకొని వెళ్ళిపోతాము.
గమ్మున వెళ్ళిపోండి. ముందే చెప్తున్నాను, ఇక్కడ టేబుల్ మీద ఒక గ్రీన్ డబ్బాలో గుమ్మడి ముక్కలు ఉడికించిన ఉన్నాయమ్మా. నా వేలికి సూటిగా చూస్తే కనిపిస్తాయి. అది తీసుకొని తినేసి గిన్నెలు ఆ గిన్నె కడిగి బోర్లించి వెళ్ళండి. ఏం మాట్లాడద్దు నాన్న, లేట్ అయితే నాకు ఓపిక ఉండక నేను చెయ్యట్లేదమ్మా, నిన్న మొన్న కూడా చేయలేదు. అయ్యో.